సో మరి ఐఏఎస్ అధికారుల బదిలీల ఫైళ్లపై సంతకం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆ చేదు నిజం తెలిసిన తర్వాత ఆ బదిలీలను రద్దు చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం
సార్, మరి ఐఏఎస్ అధికారుల బదిలీల అధికారుల ఫైళ్ల మీద సంతకం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఒక చేదు నిజం తెలిసిన తర్వాత మళ్ళీ ఆ బదిలీలను అయితే రద్దు చేశారు. మరి ఏంటంటారు సార్, ఏం జరిగిందంటారు అసలు దీని వెనకాల?
యాక్చువల్గా kutami ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కసరత్తు చేశారు. ఎలా అంటే గతంలో ఐఏఎస్లు ఐపీఎస్లు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాళ్ళని ఎక్కడెక్కడికి మార్చి, అంటే అవినీతికి తనకు సహకరిస్తారు అనుకున్న వాళ్ళందరినీ కీలకమైన పోస్టులో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
పెట్టి తాను అవినీతిలో కూరుకుపోవటమే కాకుండా, అక్రమార్జన చేయటమే కాకుండా వాళ్ళతో కూడా చేసి చేయించిన ట్రాక్ రికార్డ్ అయింది. ఇప్పుడే కాదండి, ఏది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఈ 5 ఏళ్ల క్రితమే కాకుండా గతంలో రాజశేఖర రెడ్డి గారి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక రాజ్యాంగేతర శక్తిగా ఈయన సాగించిన దందా అంతా ఇంత కాదు. దానివల్ల కదండి ఇవాళ 42,000 కోట్ల అవినీతి కుంభకోణంలో ఈయన కేసులు ఎదుర్కొంటా బెయిల్ మీద తిరుగుతా మొత్తంగా సీఎం కూడా అయిపోయాడు ఈయన. అంటే ఆ బెయిల్ అయితే 5 ఏళ్ళుగా ఆయన కంటిన్యూ అవుతానే ఉంది. సో ఆ రోజుల్లో కూడా తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని శ్రీలక్ష్మి లాంటి వాళ్ళని ఏ విధంగా ఐఏఎస్ ఐపీఎస్ ఇలాంటి వాళ్ళందరినీ ఈ అవినీతిలోకి లాక్కొచ్చారు. వాళ్ళ ద్వారా ఎన్ని ఫైళ్ళ మీద సంతకాలు చేపించి వాళ్ళని కూడా అవినీతిలోకి ఇన్వాల్వ్ చేసి మరి ఎంత అక్రమార్జన చేశారనేది మనం చూసాం. ఆ విధంగా మరి వేల లక్షల కోట్లు ప్రజాధనం దోపిడీ లూటీ అయింది. సో దానివల్ల ఇవాళ పర్యవసానంగా ఏం జరిగింది, శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు మరి ఈ రోజున జైలు పాలయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా 16 నెలలు 18 నెలలు జైలుకి వెళ్ళి తిరిగి వచ్చిన వ్యక్తి. సో మరి ఆ గతం తెలిసి కూడా మళ్ళీ తర్వాత కూడా ఆయన అదే పంద మళ్ళీ మార్చుకున్నది లేదు. అంటే ఎంతసేపు డబ్బు యావే సంపాదించాలి సంపాదించాలి, దోచుకోవాలి దాచుకోవాలి, ఇంతే తప్పితే ఇంకొకటి లేదు. ఆ క్రమంలోనే అధికారంలో రాగానే అధికారం అనేది ప్రజల కోసం ప్రజాసేవ కోసం అనే మాట ఏనాడు మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన డిక్షనరీలో ఆ పదమే ఉండదు. ప్రజల్ని పీడించుకోవడం, దోచుకోవడం అంతవరకే. ఏదో ఒక బటన్ నొక్కి ఏదో మోచేతి కింద నీళ్లు పోసినట్టు ఏదో ఒక సంక్షేమ పథకం పేరు చెప్పి వాళ్ళకి ఎంతని విధులు చేసేయటం, ఆ తర్వాత రాష్ట్రాన్ని దోచేసుకోవటం. రాష్ట్రాన్ని దోచుకోవడం కూడా అంత ఎంత అండి, 12 లక్షల కోట్ల అప్పుల కుప్పల తొట్టి పెట్టేశాడు ఆయన. సో ఎంత దారుణంగా అంటే ఇంకా వాళ్ళకి ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఎంత టైం పడుద్ది అనేది ఇవాళ అగమ్యగోచరం. ఆ అప్పు తీర్చుకుంటారు, పక్కన సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటే వెళ్ళాలి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఇదో కత్తిమే సాము అనమాట. మరో పక్కనేమో పరిశ్రమల్ని పెట్టుబడులు ఆకర్షించుకుంటూ వెళ్ళాలి. ఆ క్రమంలోనే kutami చాలా ఇవాళ వచ్చిన దగ్గర నుంచి కూడా అవిశ్రాంతంగా పనిచేసుకుంటా ఒక ట్రాక్లో తీసుకొచ్చింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, ఇది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014లో అధికారం చేపట్టిన తర్వాత చెట్టు కింద ఒక ఏదైతే పరిపాలన ఉందో సాగించడానికి వచ్చినప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కాదు, పునాదుల నుంచి నిర్మాణం చేసుకోవాలన్నాడు. ఆ పదం అర్థం చేసిన వాళ్ళందరూ, అర్థం తెలిసిన వాళ్ళందరూ అర్థం చేసుకున్నారు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలో అంటే ఒక పసికోన లాంటి రాష్ట్రం చేతిలోకి వచ్చిన తర్వాత దాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలని తాపత్రయపడ్డాడు ఆయన. 2014 నుంచి 2019 వరకు అద్భుతంగా తన పరిపాలనలో ఒక పక్కన అమరావతిని, అదేవిధంగా పోలవరాన్ని 70% పనులు పూర్తి చేసుకుని, ఓ పక్కన సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటానే ఆ విధంగా తీసుకొచ్చిన తర్వాత అనుకోకుండా ఒక ఛాన్స్ అని చెప్పేసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా నమ్మి ప్రజలు ఓటేయటం, తర్వాత అధికారం తెలుగుదేశం చేతుల్లోంచి వైసీపీలోకి వెళ్ళటం, ఆ తర్వాత 5 ఏళ్ళు ఏం జరిగింది చూసాం. ఇక్కడ మరీ పాయింట్కి వచ్చేటప్పటికే ఇక్కడ ఐఏఎస్ విషయానికి వచ్చేటప్పటికల్లా అలా అలా ఆ విధంగా ఐఏఎస్లు ఐపీఎస్లు వాడుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్ర పురోగతి సాధ్యం కాదు. ఎవరైతే అత్యున్నతమైన స్థానాల్లో ఉంటారో ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ప్రజల కోసం మమేకం కావాలి. ఆ కార్యవర్గం కరెక్ట్గా ఉంటేనే ప్రజలకి మనం అనుకున్నవన్నీ కూడా సక్రమంగా అందుబాటులోకి వస్తాయి, ఏ పరిపాలన సజావుగా సాగుతుంది అని ఒక దూరదృష్టితో ఉన్న దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే రాగానే ఎవరైతే అవినీతి మకిలితో ఉన్నారో వాళ్ళందరినీ ఒక అప్రధానమైన పోస్టుల్లోకి మళ్లించి టాలెంట్ ఉన్న వాళ్ళని, చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రజల కోసం మమేకమయ్యి వాళ్ళ ప్రజల కోసం పనిచేసే విధంగా ఉండే వాళ్ళని తీసుకు తెచ్చుకుని వాళ్ళతో ముందుకు తీసుకెళ్ళాలి, పరిపాలన దక్షత గల వాళ్ళని ముందు తీసుకొచ్చుకుని వాళ్ళతో మనం ముందుకు వెళ్ళాలన్న ఈ క్రమంలో ఆయన ఒక ఫైల్ సిద్ధం చేసుకుంటే అది ఇవాళ ఎవరో మరి పక్కదారి పట్టించారు. దానివల్ల కొంతమంది సిన్సియర్గా పనిచేసే వాళ్ళకి అన్యాయం జరిగింది. అలాగే అంటే ఎవరైతే కొంచెం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తారనే విశ్వసనీయ సమాచారం ఉందో వాళ్ళకి ప్రాధాన్యమైన పోస్టులకి ఒక రకమైన కుట్ర జరిగిందని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది మనకు పూర్తిగా సమాచారం లేదు. కానీ అదే నిజమైతే అదే నిజం అనుకుంటే కనుక అది చాలా ఘోరమైన తప్పిదమే జరిగి ఉండేది. అయితే దాన్ని తొందరగానే గమనించుకుని ఆయన దృష్టికి వెళ్ళటం వల్ల చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇవాళ ఆ ఫైల్ సంతకం చేసిన ఫైల్ కూడా వెనక్కి తెప్పించుకొని మళ్ళీ దాన్ని రీవెరిఫికేషన్ చేసుకుని అక్కడ జరిగింది ఏదో ఆయన గమనించినట్టు దాని ప్రకారం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎవరెవరిని ఎక్కడెక్కడికి మళ్ళీ మళ్ళించాలి, ఎవరు ఏ ఐపీఎస్లు ఏ అంటే ఎవరు మన ఎవరు తానా అనే పరిస్థితి ఇవాళ లేకుండా అలా జరిగిందని ఒక అతనే షాక్ గురయ్యి చంద్రబాబు నాయుడు గారు వచ్చింది షాక్ గురయ్యారని వింటున్న వార్తలు.
సార్ ఇంకొకటి ఐఏఎస్ చూసుకుంటే కనుక ఐఏఎస్ కానివ్వండి ఐపీఎస్ కానివ్వండి యూత్కి, యువకులకు, ప్రజలకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటారు, ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. అలాంటిది వాళ్ళ వ్యవస్థ బాగుంటేనే మన సమాజం కూడా బాగుంటుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసుకుంటే కనుక ఇలాంటి ఐఏఎస్ ఐపీఎస్లని కూడా ఒక కీలు బొమ్మలాగా ఆట బొమ్మలాగా వాడుకొని ఎన్నో అక్రమాలు చేశారు. ఏంటంటారు సార్? అంటే సమాజాన్ని ఇలా భ్రష్టు పట్టించడానికి గల కారణాలు ఏంటంటారు?
అదేనండి, అంటే చాలామంది చూస్తాం ఇప్పుడు మనకి ఒక సినిమా ఆర్టిస్ట్, ఆవిడ పేరు
జత్వాని, ముంబై నటి జత్వాని.
జట్మలాని విషయంలో కూడా మనం చూసాం. మరి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చారు ఆ రోజుని. ఆవిడ ఉన్న పళంగా ముంబై నుంచి తీసుకొచ్చి, అంటే అక్కడ అంటే ఇంకా ఏ రకంగా ఇక్కడ తీసుకొచ్చి ఎంత చిత్రహింసలకు గురి చేశారు, మానసిక వేదనకు గురి చేశారు, శారీరకంగా వేధించారు. ఇంకా అవన్నీ చూసిన తర్వాత కూడా మన ఐఏఎస్ ఐపీఎస్ల మీద అంటే అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ ప్రభుత్వం సరైనదైతే సరైన అధికారులకి అక్కడ అధికారాలు ఉండి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు దూరం పెడతారు సరైన ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ అక్కడ నడిచిన ప్రభుత్వం, గడిచిన ప్రభుత్వం ఏంటి వైసీపీది, వాళ్ళు అక్రమార్జన చేసుకుంటా అవినీతి చేసుకుంటా అలాంటి వాళ్ళు ప్రోత్సహించారు కాబట్టి అలాంటి వాళ్ళే వచ్చి అక్కడ ఆ రోజునే మరి ఆ జట్మలని విషయంలో అయితేనేమి, మరొకరి విషయంలోనూ వీళ్ళందరూ కూడా వాళ్ళు పోషించిన పాత్ర ఏంటి, అవినీతి మాయమైన పాత్ర. సో ఆ విధంగా వేధింపులు గురి చేసే ఆవిడకి ఎంత ఇబ్బంది కలిగించారో చూసాం మనం. సో నేను అదే అంటున్నాను, అంటే రౌతు కొద్దీ గుర్రం, అంటే పరిపాలించే వ్యక్తి ఒక మంచి వ్యక్తి అయితే కనుక ఆ పరిపాలన కూడా బాగుంటుంది. అలాగే ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా వాళ్ళు ఎవరైతే సిన్సియర్గా పనిచేస్తారో వాళ్ళకే అక్కడ అవకాశాలు, అలాగే వాళ్ళు సరైన పోస్టులో వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరైతే క్రిమినల్ మెంటాలిటీతో ఉంటారో వాళ్ళందరూ ఆయన ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని ట్రాక్లో తీసుకొచ్చి వాళ్ళతో పరిపాలన సాగించడం, ఆ రెండింటికి తేడా అదే. అందుకనే ఒక ఈ తేడా కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విషయంలో అప్రమత్తంగా ఉండి రాగానే మొట్టమొదట ఈ ఐఏఎస్ ఐపీఎస్లే దిశానిర్దేశం చూపించేవాళ్ళు కనుక పరిపాలన సక్రమంగా సాగాలంటే వాళ్ళ ఆయువు పట్టు వాళ్ళు కనుక, ఆయువు పట్టు లాంటి వాళ్ళు కనుక వాళ్ళ విషయంలో చాలా దృష్టి పెట్టారు. సో ఆ క్రమంలోనే ఈ ఫైల్ ఇలాగ ముందుకు వెళ్ళటం, ఆ వెళ్ళిన క్రమంలోనే ఇక్కడ ఏదో జరిగిందని ఇవాళ బయటకు సమాచారం రావటం, దాన్ని ఆయన సరిదిద్దుకోవటం కూడా జరిగింది అంటున్నారు.
ఇంకొకటి సార్, అంటే మహిళలకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సమస్య వచ్చినా మనం నార్మల్గా డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆశ్రయిస్తున్నాం. అలాంటిది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే, ఈ పోలీస్ వాళ్ళే మహిళలతో ఇలా అసభ్యంగా ప్రవర్తిస్తే అసలు భవిష్యత్తులో మహిళలకున్న ఎవరిని ఆశ్రయించాలంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇవన్నీ ఒకటొకటిగా చక్కదిద్దుకుంటా వెళ్తున్న క్రమం అండి. ఇప్పుడు గతంలో ఇవన్నీ చూసాం, మహిళల పట్ల చాలా వేధింపులకు గురయ్యారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అవన్నీ చూసినవే. సో మహిళలనే కాదండి, అన్ని వర్గాలు కూడా చిత్రహింసలకు గురయ్యారు. ప్రశ్నించే హక్కు లేకుండా అయిపోయింది, ప్రశ్నించితే గొంతు నిలిమేశారు. రంగనాయకమ్మ గారు లాంటి ఆ పెద్దవాడిని కూడా చాలా ఇబ్బందులకు గురి చేశారు. మహిళలకు ఎక్కడా కూడా రక్షణ లేకుండా పోయింది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి దగ్గరలోనే ఒక మహిళపై రేప్ జరిగితే కూడా పట్టించుకున్న అతిగతి లేదు. సో ఇలాంటి పరిస్థితిని మనం చూసాం. కాబట్టి ఇవాళ పోలీసుల వ్యవస్థ కానివ్వండి, లేకపోతే ఇంకొక వ్యవస్థ కానివ్వండి, ఏ వ్యవస్థలో అయినా సరే మహిళల పట్ల కానీ లేకపోతే వేరే విషయంలో అయినా సరే ఎక్కడైనా సరే ఇలాంటి అనుచితమైన సంఘటనలు జరగకూడదు అనే ఉద్దేశంతోనే ఇవాళ పరిపాలన కట్టుదిట్టమైన పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అడ్మినిస్ట్రేషన్ని తీసుకెళ్తున్నారు. అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు.
సార్ ఫైనల్గా అంటే పోలీస్ డిపార్ట్మెంట్తో సెల్యూట్ కొట్టించుకోవాల్సిన ఈ ఐఏఎస్ ఐపీఎస్లే అదే చేతులకి బేడీలు వేయించుకుంటున్నారు. ఏంటంటారు? అంటే పిఎస్ ఆంజనేయులు గారు ఇష్యూ చూసుకుంటే కనుక తన సర్వీస్ అయితే అయిపోయింది, కాకపోతే విశాల్ గున్ని అండ్ అలాగే టాటా రానా లాంటి వాళ్ళు ఇంకా సర్వీస్ ఉంది, మంచి భవిష్యత్తు ఉందని చెప్పొచ్చు. కానీ ఇలాంటి అక్రమాల్లో కూరుకుపోవడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా రియలైజ్ అవ్వాలండి వీళ్ళు. అంటే రాబోయే వాళ్ళు కూడా ఇలాంటి గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇబ్బందులు పాలయ్యారో వాళ్ళకి అడుగులకు మడుగులొత్తి జగన్మోహన్ రెడ్డికి అవన్నీ మనం చూస్తున్న సందర్భంలో ఇప్పుడున్న ఎవరైతే కొత్తగా ఇప్పుడు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ సిన్సియర్గా పనిచేయాలి అంటే దేనికి ఒత్తిడికి లొంగకుండా పనిచేయాలి అనేది వాళ్ళు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది.